హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం మన అందరికీ ఎంతగా ఉపయోగపడే ఒక విషయం గురించి మాట్లాడదామండి. మనం జనరల్గా వంట చేసేటప్పుడు గ్యాస్ పెట్టి ఎన్ని రోజులైందో, ఎన్ని రోజులు వస్తుందో, వంట మధ్యలో ఆగిపోతుందేమో అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. మామూలుగా మనం ఎంత ఉందో అని తెలుసుకోవటానికి గ్యాస్ని అటు ఇటు కదిలిస్తూ ఉంటాం, పైకి కిందకి లేపి షేక్ చేసి కదిలిస్తూ ఉంటామండి. అలా కూడా ఎంతవరకు ఉందో అని చూడాలని గ్యాస్ని పైకి కిందకి ఇలా షేప్ చేస్తూ ఉంటాం కదండి. మనం ఈజీగా సింపుల్ మెథడ్ మీకు చూపిపోతున్నాను. అలా ఎంత ఉందో చూడటానికి ఈజీ టిప్స్ చెప్పబోతున్నానండి. ఈజీ మెథడ్లో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్దండి అందరికి కూడా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా ఎంతో కొంత చాలా హెల్ప్ అవుద్ది. ఇవ్వండి, ఇలా ఒక గిన్నె తీసుకోండి, ఇలా ఒక నాప్కిన్ కాటన్ క్లాత్ తీసుకోండి. ఇలా క్లాత్ మొత్తం తడిపేసేయండి, గట్టిగా ఇలా పిండేసేయండి. ఇదైతే నేను వాడే సిలిండర్ అండి. ఇదంతా పైనుంచి కింద దాకా ఇలా తడిపేసేయండి. చూపించిన విధంగా పైనుంచి కింద వరకు ఇలా తడిపేసేయండి. ఒకవైపు గ్యాస్ ఉన్న వరకు అయితే తడి అలా కొద్దిగా లైట్గా ఆరుద్దండి. ఫ్యాన్ అయితే ఆపేసేయండి, ఫ్యాన్ వేయద్దు. ఇలా తడిపేసిన తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు వదిలేయాలండి. గ్యాస్ లేని చోట అంతా తొందరగా ఆరిపోద్ది, గ్యాస్ ఉన్న కాడైతే లేటుగా అనేది ఆరద్దండి. చూడండి, నేను కింద వరకు అయితే ఇలా రాసేసానండి. ఒక 4-5 నిమిషాల పాటు ఇలా వదిలేసేయాలి రాసేసి తడిగుడ్డతో తడిపేసినాక. ఫ్యాన్ మాత్రం అస్సలు వేయొద్దండి, ఫ్యాన్ గాలికి తొందరగా ఆరిపోద్ది అనమాట. మీకు గ్యాస్ ఎక్కడ దాకా ఉందని తెలియదు. చూసారా, పైనుంచి అంతా ఆరిపోతూ వచ్చేసిందండి. ఇక్కడ దాకే మనకి గ్యాస్ ఉందని ఇక్కడ తడి అనేది లైట్గా అలాగే ఉంది చూసారా. ఇది తొందరగా ఆరదండి, ఎందుకంటే మన గ్యాస్ ఎక్కడ దాకా ఉందనేది అక్కడ తడి అనేది కొంచెం లైట్గా కొంచెం టైం పట్టద్ది అది ఆరటానికి. గ్యాస్ లేని చోట అయితే తొందరగా ఆరిపోద్దండి. చూసారా, చెమ్మ అనేది మొత్తం ఆరిపోయింది. అలా మన గ్యాస్ ఎక్కడ దాకా ఉందని తెలుసుకోవచ్చు. ఇదైతే నేను వాడే బండేనండి. నేను వాడని బండ మీద కూడా చూపిస్తాను చూడండి. ఇది ఫుల్ సిలిండర్ అనమాట. ఇలా ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫుల్ సిలిండర్ మీద చూపిస్తాను చూడండి. ఇదైతే వాడ ఇప్పుడు నేను దీని మీద కూడా తడి చేసి చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్ తీసుకోండి, పై నుంచి ఎక్కడి నుంచి రాసుకోండి. ఇదైతే ఫుల్ బండ కదా, చూపిస్తాను చూడండి గ్యాస్ ఎలా ఉందనేది.
ఒక సైడ్ మాత్రమే రాసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి నేను రాశానండి చూడండి. ఒక 4-5 నిమిషాల వాటికి మీకు తెలుస్తుంది. చూసారా, ఇక్కడ దాకా రాశాను నేను. ఇదంతా ఆరిపోయింది చూసారా, చెమ్మంతా. ఇదంతా అయితే తడి అలాగే ఉందండి, తొందరగా ఆరదు. ఈ విధంగా అయితే మన గ్యాస్ ఫుల్గా ఉందని మనకు అర్థం అండి. గ్యాస్ ఫుల్గా ఉందని మనకు తెలుస్తుందండి. చూసారు కదా, ఇది అక్కడ గ్యాస్ ఉండదు కాబట్టి ఇక్కడ గ్యాస్ లేనట్టుగా చూపిస్తుంది. అది ఆరిపోయింది చూసారా. ఈ చెమ్మ అనేది గ్యాస్ మీద వాటర్ అనేది చెమ్మ అనేది పీల్ చేస్తుంది. ఈ విధంగా గ్యాస్ ఉందని మనకి తెలుస్తుంది కదండి. మన సిలిండర్ పైన మన సిలిండర్లో LPG 80 gas 85 liquid అండి, అది గ్యాస్ అని అన్నమాట. చూసారా, ఇదంతా ఆరిపోయింది. ఇక్కడ దాకా చెమ్మ అనేది ఇక్కడ నుంచి తడి అయితే అలాగే ఉందండి. మిత్ స్పెషల్ వచ్చేసిగా గ్యాస్ మరి బయటికి పోతుందన్నమాట. అప్పుడు వెలుగుతుందండి, వెలుగుతూ ఉంటుంది అనమాట అండి. లిక్విడ్గా గ్యాస్గా మారి మనకి అప్పుడు మంట అనేది వెలుగుతూ ఉంటుందండి బయటికి వెళ్ళేటప్పుడు. మనం ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా యూజ్ఫుల్. ఈ విధంగా గ్యాస్ వాటర్ని మీకు తడిగుడ్డతో ఇలా తడుపుకొని చూసారనుకోండి, వాటర్ ఫుల్ ఉందా ఎక్కడ దాకా ఉందా అని మనకి లెంత్ అని తెలిసిపోతుందండి చాలా ఈజీగా. తడిగుడ్డతోనే కాదండి, ఇలా గ్లాస్తో కూడా మీరు ఇలా పోసుకోవచ్చు వాటర్ అనేది. చూసారా, ఈ విధంగా కూడా పోసుకోవచ్చండి. రెండింటి మీద కూడా మన గ్యాస్ ఎక్కడ దాకా ఉందనేది తెలిసిపోతుంది. మనం ఇటు అటు బండ కదిలియాల్సిన అవసరం అయితే లేదండి, షేక్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా చూసుకున్నారనుకోండి, తడి అనేది మనకి ఆరిపోయిన వరకు మన గ్యాస్ అనేది చెమ్మ ఉంటుందండి. గ్యాస్ ఎంతవరకు ఉందని అక్కడ అయితే చెమ్మ చాలా సేపు దాకా చెమ్మ అలాగే ఉంటుంది, ఆరకుండా. మనం ఈ విధంగా గ్యాస్ ఉందని తెలుసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీ మెథడ్ అనమాట. Thanks అండి. చాలా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.